ఈ వీడియోలో మనం ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్న రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలు గురించి నేర్చుకోబోతున్నారు. ఇంకా మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోగలరు. ఉపా ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్న రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలు. One S C E R T, State Council of Educational Research and Training, రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి. రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పడిన ఎస్ఐఈల స్థానంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎస్సీఈఆర్టీలు ఏర్పడినాయి. జాతీయ స్థాయి ఎన్సీఈఆర్టీలు చేసే పనులు రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీలు నిర్వహిస్తుంటాయి. రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి విధులు: పాఠ్యపుస్తకాల రచయితల కమిటీ ఏర్పాటు చేయడం, విషయ ప్రణాళిక రూపొందించటం, రాష్ట్ర స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభాపాటవ పరీక్షలు నిర్వహించటం. రెండు రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ, State Institute of Educational Technology. జాతీయ స్థాయిలోని సిఐఈటికి సమాంతరంగా రాష్ట్ర స్థాయిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎస్ఐటిలు ఏర్పడ్డాయి. రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ విధులు: రాష్ట్ర స్థాయిలో టెలిస్కూల్ కార్యక్రమాలు రూపొందించి ప్రసారం చేయటం, లో లో కాస్ట్, నో కాస్ట్ మెటీరియల్తో బోధనోపకరణాలు తయారు చేయటంపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వటం, దృశ్య శ్రవణ బోధనా కార్యక్రమాలు సీడీలుగా రూపొందించి వ్యాపార సంస్థలకు, పాఠశాలలకు విక్రయించటం. మూడు రాష్ట్ర విద్యా నిర్వహణ మరియు శిక్షణా సంస్థ, State Institute of Educational Management and Training. జాతీయ స్థాయిలోని ఎన్ఐఈపి అకి సమాంతరంగా రాష్ట్ర స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో ఏర్పాటు చేయబడ్డాయి. నాలుగు రాష్ట్ర వనరుల కేంద్రం, స్టేట్ రిసోర్స్ సెంటర్. రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ కేంద్రంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. హైదరాబాద్ ఆంధ్ర మహిళా సభ ప్రాంగణం నుండి పనిచేస్తుంది. రాష్ట్ర వనరుల కేంద్రం విధులు: వయోజన విద్యా ప్రచారానికి కావలసిన ప్రచార సామాగ్రి అందించటం, వయోజన విద్యా ప్రేరకులకు శిక్షణ అందించటం, వయోజన విద్య అభ్యసించే వారికి పాఠ్యపుస్తకాలు ఇవ్వటం, స్త్రీ విద్యా వ్యాప్తికి కృషి చేయటం. ఐదు జిల్లా విద్యా మరియు శిక్షణా సంస్థ, District Institute of Education and Training. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పడిన టీటీఐల స్థానంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది విద్యా సంవత్సరంలో జిల్లాకి ఒకటి చొప్పున డైట్లు ఏర్పడినాయి.
ప్రాథమిక, ప్రాథమికోన్నత ఉపాధ్యాయులకు వృత్తిపూర్వక, వృత్యంతర శిక్షణ అందించటం వీటి ప్రధాన విధి. ఆరు మండల వనరుల కేంద్రం, మండల్ రిసోర్స్ సెంటర్. ఇది మండల స్థాయిలో ఎంఈఓ పర్యవేక్షణలో ఎన్ఆర్పీల సహకారంతో నిర్వహించబడుతున్న సంస్థ. పాఠశాల నిర్వహణ తీరును మెరుగుపరుచుటకు మండల స్థాయిలో, ఉపాధ్యాయ కేంద్రం స్థాయిలో, పాఠశాల సముదాయం స్థాయిలో కార్య శిబిరంలో నిర్వహించడం, ఆదర్శ పాఠ్య బోధన చేయించడం, మూల్యాంకన పరిస్థితులలో శిక్షణ ఇవ్వడం మండల వనరుల కేంద్రం యొక్క బాధ్యత. సెవెన్ స్కూల్ కాంప్లెక్స్ ఎస్సి ఒకే ఆవాస ప్రాంతంలోని పది లేదా పన్నెండు ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు అదే ఆవాస ప్రాంతంలోని ఒక ఉన్నత పాఠశాలకు అనుసంధానించి ఆ ఉన్నత పాఠశాలను స్కూల్ కాంప్లెక్స్ గా వ్యవహరిస్తారు. స్కూల్ కాంప్లెక్స్ కు సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, సిఆర్పీలు ఉంటారు. స్కూల్ స్కూల్ కాంప్లెక్స్ ప్రతి నెలలో ఒకరోజు సమావేశమై బోధనోపకరణాల తయారీ, ఎస్ ఎస్ ఆ కార్యక్రమాలపై సమీక్ష, మూల్యాంకన పత్రాల తయారీ వంటి వాటిని చర్చిస్తుంది. ప్రతి విద్యా సంవత్సరంలో కనీసం పది సార్లైనా సమావేశం కావలసి ఉంటుంది. నాలుగు ప్రధానోపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయులు పాఠశాలలో నిర్వహించవలసిన రికార్డులు, రిజిస్టర్లు. పాఠశాలలో నిర్వహించవలసిన రికార్డ్, రిజిస్టర్లను స్థూలంగా ఆరు రకాలుగా వర్గీకరించారు. వాటిలో ముఖ్యమైనవి: సాధారణమైన రికార్డులు, రిజిస్టర్లు. ఒకటి స్కూల్ క్యాలెండర్, రెండు లాగ్ బుక్, మూడవ విజిటర్స్ బుక్, నాలుగు సర్వీసు రిజిస్టర్స్, ఐదు క్యాజువల్ లీవ్ రిజిస్టర్, ఆరు అడ్మిషన్ అండ్ విత్ డ్రాయల్ రిజిస్టర్, ఏడు స్టాఫ్ డ్యూటీ రిజిస్టర్, ఎనిమిది స్టాఫ్ మీటింగ్ రిజిస్టర్, తొమ్మిది స్టాఫ్ మీటింగ్ మినిట్స్ రిజిస్టర్, పది స్కూల్ కమిటీ మీటింగ్ రిజిస్టర్, పదకొండు school committee meeting minutes register, పన్నెండు మూమెంట్ రిజిస్టర్. స్కూల్ క్యాలెండర్ పాఠశాలలో విద్యా సంవత్సర ప్రారంభంలోనే విద్యా సంవత్సరంలో జరగబోయే ముఖ్య కార్యక్రమాల వివరాలను ప్రస్తావించే రిజిస్టర్. లాగ్ బుక్ ఒక పాఠశాలలో ప్రతి విద్యా సంవత్సరం జరిగే ముఖ్య కార్యక్రమాలను, సంఘటనలను ఫోటోలతో సహా నమోదు చేసి తనిఖీ అధికారులకు చూపి వారి అభిప్రాయాలు కూడా నమోదు చేసి భద్రపరిచే రికార్డ్. రెండు విద్యా సంబంధమైన రికార్డులు, రిజిస్టర్లు. Teachers attendance register.
Students attendance registers. పరీక్షా ఫలితాల నమోదు register. Cumulative record. School diary. Teachers diary. Teachers time table formats. Class time table formats. Teacher free time table format. Orientation క్లాసుల్లో ఉపాధ్యాయులు పాల్గొనటాన్ని చూపే రిజిస్టర్. Homework register. మూడు ఆర్థిక సంబంధమైన రికార్డులు, రిజిస్టర్లు. Pay bill register. Contingency bill register. Cash book. Ledger. Fee collection register. ప్రభుత్వ గ్రాంట్స్ రిజిస్టర్. స్కాలర్షిప్ రిజిస్టర్. చందాల రిజిస్టర్. Student fund register. ఆదాయ వ్యయాల రిజిస్టర్. పిఏ. నాలుగు సామాగ్రికి సంబంధించిన రికార్డులు, రిజిస్టర్లు. ఒకటి పాఠశాల ఫర్నిచర్, పాఠశాల ఉపకరణాల స్టాక్ బుక్. రెండు స్టేషనరీ స్టాక్ రిజిస్టర్. మూడు స్టేషనరీ ఇష్యూ రిజిస్టర్. నాలుగు గ్రంథాలయ పుస్తకాల స్టాక్ రిజిస్టర్. ఐదు గ్రంథాలయ పుస్తకాల ఇష్యూ రిజిస్టర్. ఆరు ప్రయోగాల ఉపకరణాల కెమికల్స్ స్టాక్ రిజిస్టర్. ఏడు స్పోర్ట్స్ మెటీరియల్ స్టాక్ రిజిస్టర్. ఎనిమిది న్యూస్ పేపర్ మరియు మేగజైన్ రిజిస్టర్. ఐదు ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన రిజిస్టర్లు. ఒకటి రిసీవ్డ్ అండ్ డిస్పాచ్ రిజిస్టర్. రెండు ప్రభుత్వ ఫర్మానా నిబంధనల ఫైల్. మూడు ఫ్యూన్ బుక్. నాలుగు ప్రధానోపాధ్యాయుని మెమో బుక్. ఆరు పర్యవేక్షణ తనిఖీ రిజిస్టర్లు. ఒకటి ప్రధానోపాధ్యాయుని పర్యవేక్షణ రిజిస్టర్స్. రెండు రివార్డ్ అండ్ పనిష్మెంట్ రిజిస్టర్. మూడు హెడ్మాస్టర్ ఇన్స్ట్రక్షన్ బుక్. నాలుగు ప్రైవేటు ట్యూషన్ రిజిస్టర్. ఐదు మార్గదర్శకత్వ రిజిస్టర్. ఆరు హాబీస్ రికార్డ్. ఏడు విద్యాధికారుల తనిఖీ రిజిస్టర్. ఎనిమిది అకౌంట్స్ అండ్ ఆడిట్ రిజిస్టర్. తొమ్మిది పిల్లల ఆరోగ్య రికార్డ్. ఉపాధ్యాయ ప్రేరణ, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి. ఉపా ఉపాధ్యాయులు తమ వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధతను కనబరచడానికి వారికి పరిసరాలు సహకరించాలి. ఈ పరిసరాల సహకారాన్నే ఓ విధంగా ఉన్ముఖీకరణం అంటారు. ఉపాధ్యాయుడు తమ విధుల పట్ల పూర్తికాలం నిమగ్నం కావడానికి వారికి లభించే జీతభత్యాలు, వారి సామాజిక భద్రత, వృత్తిపరమైన ఎదుగుదలకు ఉన్న సౌకర్యాలు దోహదం చేస్తాయి.
శిక్షణ, పొగడ్త, ప్రోత్సాహకాలు ప్రేరణ స్థాయిని పెంచడానికి దోహదపడతాయి. ఉపాధ్యాయులలో ప్రేరణ కారకాలు: వేతనం, గుర్తింపు, వృత్తిపరమైన హోదా, ఉద్యోగ భద్రత, పదోన్నతి అవకాశాలు, సేవా నిబంధనలు, జవాబుదారీతనం, బాధ్యతలు అప్పగింత, పోటీతత్వం, సాఫల్యం, పాఠశాల కల్పించే సదుపాయాలు, అవార్డులు, వృత్యంతర శిక్షణ, ప్రశంసా పత్రాలు, విద్యార్థుల పరీక్షా ఫలితాలు మొదలగునవి ఉపాధ్యాయులలో ప్రేరణ కలిగించే కారకాలు. ప్రేరణ కారకాలు అంతర్గతమైనవి కావచ్చు, బహిర్గతమైనవి కావచ్చు. ఒకటి అంతర్గత ప్రేరణ కారకాలు. శారీరక ఆరోగ్యం, కుటుంబ జీవనంలో తృప్తి ఉపాధ్యాయులకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి. దాని ద్వారా ఉపాధ్యాయులు విధి నిర్వహణలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆరోగ్య జీవనానికి తగిన సౌకర్యాలతో కుటుంబ పోషణకు ఉపాధ్యాయులకు గౌరవప్రదమైన వేతనం చెల్లించాలి. ప్రతిభావంతులైన, క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు, ఉన్నత స్థాయిలోని పాఠ్యపుస్తకాలు, పాఠ్యాంశాల బోధన, బోధనేతర కార్యక్రమాల నిర్వహణకు కావలసిన వనరులు అందుబాటులో ఉండడం, విశాలమైన తరగతి గదులు, పచ్చదనంతో కూడిన ప్రశాంత వాతావరణం లాంటివన్నీ ఉపాధ్యాయుడిలో ప్రేరణ కలిగించే అంతర్గత కారకాలు. బాహ్య కారకాలు: ఉపాధ్యాయులకు అందించే పదోన్నతులు, ఉన్నత విద్య అభ్యసించటానికి వేతనంతో కూడిన సెలవు మంజూరు చేయటం, ఉపాధ్యాయులకు కల్పించే భద్రత, సమాజం నుండి పొందే తోడ్పాటు, ఉపాధ్యాయులకు అందించే ప్రశంసాపత్రాలు, అవార్డులు బాహ్యకారకాలుగా ఉపాధ్యాయులలో ప్రేరణ కలిగిస్తాయి. దేశాభివృద్ధికి ఉపాధ్యాయుల ప్రాధాన్యత గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదలియార్, కొఠారి విద్యా కమిషన్లు ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత విషయమై అనేక సిఫారసులు చేశాయి. కేంద్ర కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడు పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు ఉన్నత విద్యాస్థాయి ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక అంశాలను అధ్యయనం చేయడానికి చటోపాధ్యాయ కమిషన్ ఏర్పాటు చేసినది. కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తన నివేదికను సమర్పించింది. చటో చటోపాధ్యాయ కమిషన్ ఉపాధ్యాయులకు పలు మెరుగైన సదుపాయాలు కల్పించాలని తన నివేదికలో పేర్కొన్నది. ఉపాధ్యాయులను గౌరవించి వారు నిర్వర్తించిన విధులను గుర్తించడానికి జాతీయ స్థాయిలోనూ, రాష్ట్రాల స్థాయిలోనూ, జిల్లా స్థాయిలోనూ ఉపాధ్యాయ పురస్కారాలు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సెప్టెంబర్ ఐదును జిల్లా స్థాయిలోనూ, రాష్ట్ర స్థాయిలోనూ, జాతీయ స్థాయిలోనూ అవార్డులు ప్రదానం చేస్తున్నారు. ఈ పురస్కారాలు పొందిన ఉపాధ్యాయులు మరింత ఉత్సాహంగా తమ విధులు నిర్వహించి దేశాభ్యున్నతికి పాటు పడుతున్నారు. తర్వాతి వీడియో ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి అనే అంశంపై చేయడం జరుగుతుంది అని గమనించగలరు.
మనవి, మా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.